భారత్లో పాకిస్తాన్ కోసం గూఢచర్యం చేస్తూ అరెస్టైన యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా ఎన్ఐఏ విచారణలో కీలక విషయాలు వెల్లడించింది. పాక్ ఇంటెలిజెన్స్ అధికారులతో సంబంధాలు ఉన్నట్లు అంగీకరించింది. ఆపరేషన్ సింధూర్ సమయంలోనూ బ్లాకౌట్ సమాచారం దాయాది దేశానికి చేరవేసినట్లు విచారణలో తేలింది. పాక్పై వల్లమాలిన అభిమానం చాటుతూ జ్యోతి రాసుకున్న డైరీ ఫోటోలు వైరల్గా మారాయి.
పాకిస్తాన్ కోసం గూఢచర్యం చేస్తూ అరెస్టైన హర్యానాకు చెందిన యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా విచారణలో మరికొన్ని కీలక విషయాలు వెలుగులోకొచ్చాయి. పాక్ ఇంటెలిజెన్స్ అధికారులతో తనకు సంబంధాలున్నట్లు ఎన్ఐఏ విచారణలో ఒప్పుకున్నట్లు తెలుస్తోంది. పాక్ హైకమిషన్లో పనిచేసే డానిష్తో టచ్లో ఉన్నట్లు యూట్యూబర్ జ్యోతి అంగీకరించినట్లు సమాచారం. రెండు వేల ఇరవై మూడులో వీసా కోసం పాక్ హైకమిషన్కు వెళ్లిన సమయంలో డానిష్తో పరిచయం ఏర్పడిన విషయాన్ని వెల్లడించినట్లు సమాచారం. మార్చి రెండు వేల ఇరవై ఐదు వరకు డానిష్తో జ్యోతికి సంబంధాలు కొనసాగినట్లు ఓ పోలీసు అధికారి వెల్లడించారు. పాకిస్తాన్ వీసా లభించడంలో డానిష్ కీలకంగా వ్యవహరించారని పేర్కొన్నారు. పాకిస్తాన్కు వెళ్లినప్పుడు లాహోర్లో జ్యోతి మల్హోత్రాకు డానిష్ వసతి కల్పించాడని, అక్కడ ఆమెకు కొందరిని పరిచయం చేశాడని వివరించారు. వారితో కలిసే యూట్యూబర్ జ్యోతి పలు ప్రదేశాలకు వెళ్లినట్లు తెలుస్తోంది. జ్యోతి భారత్కు తిరిగొచ్చాక ఎన్క్రిప్టెడ్ చాటింగ్, టెలిగ్రామ్ ద్వారా డానిష్ పరిచయం చేసిన వారితో మాట్లాడినట్లు దర్యాప్తు అధికారులు వెల్లడించారు. ఆపరేషన్ సింధూర్ సమయంలోనూ జ్యోతి పాకిస్తాన్కు సున్నితమైన సమాచారం చేరవేసినట్లు ఎన్ఐఏ అధికారులు అనుమానిస్తున్నారు. ముఖ్యంగా పాకిస్తాన్తో సరిహద్దు కలిగిన రాష్ట్రాలను వైమానిక దాడుల నుంచి రక్షించేందుకు ప్రభుత్వం బ్లాకౌట్లు నిర్వహించింది. ఈ సమాచారాన్ని ఆమె డానిష్కు చేరవేసినట్లు తెలుస్తోంది. ఆమె నుంచి మూడు సెల్ఫోన్లు, ల్యాప్టాప్, డైరీ, పాస్పోర్ట్ స్వాధీనం చేసుకున్నాయి. ప్రస్తుతం ఆమె డిజిటల్ పరికరాలను ఫోరెన్సిక్ సాంకేతికతతో విశ్లేషిస్తున్నారు. జ్యోతి విదేశీ పర్యటనలు, అందుకైన డబ్బు ఎలా వచ్చిందనే కోణంలో అధికారులు ఆరా తీస్తున్నారు. ఆమె రెండు బ్యాంకు ఖాతాలను కూడా అధికారులు విశ్లేషిస్తున్నారు. తాజాగా హర్యానా పోలీసులు స్వాధీనం చేసుకున్న జ్యోతి మల్హోత్రా డైరీలోని కొన్ని పేజీల ఫోటోలు సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారాయి. అందులో ఆమె పాక్పై వల్లమాలిన అభిమానం చూపించినట్లు ఉంది. పాక్ ప్రజల నుంచి విపరీతమైన ప్రేమ లభించినట్లు రాసుకుంది. పాక్ క్రేజీగా, కలర్ఫుల్గా ఉన్నట్లు యూట్యూబర్ జ్యోతి డైరీలో రాసుకుంది. లాహోర్, వాఘా సరిహద్దు రోడ్డు గుండా మరోసారి పాక్లో పర్యటించాలని ఉందని జ్యోతి తన డైరీలో పేర్కొంది. పాక్ నిఘా సంస్థ ఐఎస్ఐ ఏజెంట్ అలీ హసన్తో జ్యోతి మల్హోత్రా వాట్సాప్ చాటింగ్లో విస్తుపోయే విషయాలు బయటకు వచ్చాయి. చాటింగ్ అంశాల ఆధారంగా చూస్తే వారిద్దరి మధ్య చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నట్లుగా అధికారులు భావిస్తున్నారు. పాకిస్తాన్లో తనను పెళ్లి చేసుకోమని ఐఎస్ఐ ఏజెంట్ హసన్ను జ్యోతి కోరినట్లు చెప్పారు. ఇస్లామాబాద్తో ఉన్న భావోద్వేగ సంబంధాలు ఆమె చాటింగ్తో స్పష్టమవుతున్నట్లు అధికారులు తెలిపారు.